C I T U జిల్లా వ్యవస్థాపకుల్లో ఒకరైన కామ్రేడ్ మెట్టకొండయ్య ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలి. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు. C I T U జిల్లా వ్యవస్థాపకుల్లో ఒకరైన కామ్రేడ్ మెట్ట కొండయ్య ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలి అని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు అన్నారు. C I T U C P M నాయకులు పిలుపునిచ్చారు. స్థానిక కొత్తకోట వారి వీధిలో మెట్ట కొండయ్య సంస్మరణ సభలో వక్తలు మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బైలో దేశవ్యాప్తంగా C I T U ఆవిర్భవించినప్పుడు శ్రీకాకుళం జిల్లాలో పంతొమ్మిది వందల డెబ్బైలో ఆమదాల వలస షుగర్ ఫ్యాక్టరీలో చాపర అప్పారావు, దిగుమర్తి విశ్వనాథం, మెట్టా కొండయ్య C I T U union ఏర్పాటు చేశారని, కార్మికులకు వేతనాలు పెంచాలి అని, బోనస్ ఇవ్వాలి అని యాభై ఆరు రోజుల పాటు నిర్బంధాలు సైతం లెక్క చేయకుండా సమ్మె పోరాటాలు చేసి విజయవంతం చేయాలి అని కొనియాడారు. కార్మిక కుటుంబాలకు సహాయం చేసిన ఒక గొప్ప నాయకుడని comrade Mettaiah Kondaiah jute rice mill, oil mill, cinema hall workers తదితర యూనియన్ పోరాటాల్లో కీలక పాత్ర పోషించారని అన్నారు. మూసివేసిన షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాలి అని గ్రామాల్లో ప్రచారం చేసి పోరాటం నడిపిన వ్యక్తి అని వారన్నారు. కామ్రేడ్ కొండయ్య కార్మిక హక్కుల కోసం నిరంతరంగా పోరాడిన యోధుడని అన్నారు. ఈ కొండయ్యకి చిత్ర పటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. C I T U జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు అధ్యక్షతన జరిగిన సభలో కొండయ్య కుటుంబ సభ్యులు, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, C I T U senior నాయకులు కె శ్రీనివాస్, భవిరి కృష్ణమూర్తి, రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు Konari Mohan Rao, senior journalist Suvvari Murali, anganwadi workers helpers union జిల్లా ఉపాధ్యక్షులు పంచాది లలితాదేవి, సంఘాల నాయకులు బి జనార్దన్, బి మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ మెట్ట కొండయ్య గారు. సోదరి సోదరుమల్లారా, మెట్ట కొండయ్య గారి సంస్మరణ సభ ఈరోజు మనం జరుపుకుంటున్నాం. బాధాకరమైంది. కొండయ్య గారు భౌతికంగా ఈరోజు మన మధ్య లేనప్పటికీ చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయే వ్యక్తి కామ్రేడ్ మెట్ట కొండయ్య గారు. కొండయ్య గారు డిగ్రీ వరకు చదువుకొని షుగర్ ఫ్యాక్టరీలో జాయిన్ అయ్యి ఉద్యమాల కోసం, కార్మిక వర్గం కోసం తన జీవితాన్ని అంకితం చేసిన ఒక గొప్ప యోధుడు. ఎందుకనంటే ఈయనతో డిగ్రీ చదువుకున్న వాళ్ళు చాలామంది కలెక్టర్లు, సబ్ కలెక్టర్లు, పెద్ద పెద్ద ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళు ఈయనకి లెటర్లు రాస్తుండేవాళ్ళు. అమెరికాలో ఉండే ఒక కలెక్టర్, రిటైర్డ్ కలెక్టర్, ఎలాగున్నావు ఏమిటని ఈయన ఒక సాధారణమైన కార్మికుడికి అనేక విషయాలు చెప్తూ ఉంటాడు.
కార్మికోద్యమానికి నాయకత్వం వహించడం వేరు. అందులో C.I.T.U ఏర్పడేటప్పుడు ప్రారంభ దినాల్లో పంతొమ్మిది వందల డెబ్బైలో దేశవ్యాప్తంగా C.I.T.U ఏర్పడినప్పుడు ఈ శ్రీకాకుళం జిల్లాలో శాపర అప్పారావు గారు, దిగుమతి విశ్వనాథం గారు, మెట్ట కొండయ్య గారు వీళ్ళ ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లాలో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసిన వ్యక్తుల్లో ఈయనొకరు. అందుకోసమే C.I.T.U వ్యవస్థాపకుల నాయకుల్లో ఒకరు అని ఉంది. అందుకోసం ఇది ఒక చిరస్మరణీయమైనది, ఒక చరిత్రాత్మకమైనది, ఒక చరిత్రలో పేరు లిఖించబడిన వ్యక్తి. అది దాని ప్రాధాన్యత. అందుకు అంతేకాదు, కొండయ్య గారు కార్మిక హక్కుల కోసం ఆ రోజు కార్మికులకు పెరిగిన ధరకు అనుగుణంగా వేతనాలు పెంచాలని, బోనస్లు ఇవ్వాలని, కార్మిక హక్కుల పరిరక్షణ కోసం యాభై ఆరు రోజుల పాటు సమ్మె చేస్తే సమ్మె కాలంలో కార్మికులు ఇబ్బందులు పడుతున్నారు, దానికి సంబంధించి ఆర్థికమైన డబ్బులు లేవని చెప్పి భారీ తాలూకు బంగారాన్ని తాకట్టు పెట్టి తీసుకొచ్చి ఆ కుటుంబాలకు ఆర్థిక సహాయం చేసిన ఒక గొప్ప వ్యక్తి, ఒక గొప్ప మహనీయుడు మెట్ట కొండయ్య గారు. అందుకు మెట్ట కొండయ్య గారిని మనం మామూలుగా చూడడానికి ఏమి లేదు. మెట్ట కొండయ్య గారు ఆయన చివరి వరకు కార్మిక పక్షపాతిగా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా, ఏది చేసినా, ఏం మాట్లాడినా కార్మిక పక్షపాతి, ప్రజల పక్షాన పక్షపాతి. నాకు ఇది కావాలి లేకపోతే ఇది చెయ్యాలి అనేది ఏమీ లేదు. ప్రజల కోసము ఆయన ఏదైనా చేయడం కోసం సిద్ధంగా ఉన్న వ్యక్తి కొండయ్య గారు.
పక్కలు.
జోహార్ మెట్ట కొండయ్య గారు, జోహార్ మెట్ట కొండయ్య గారు, జోహార్ మెట్ట కొండయ్య గారు. సాధిస్తాం కొండయ్య గారు ఆశయాలు, సాధిస్తాం కొండయ్య గారు ఆశయాలను. జోహార్ మెట్ట కొండయ్య గారు, జోహార్ మెట్ట కొండయ్య గారు, జోహార్ మెట్ట కొండయ్య గారు.